హాయ్ అండి, నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? I hope అందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని మంచిగా కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. ఇంకా వీడియోకి వచ్చేద్దాము. వీడియో అయితే ఇక్కడ ఫోర్త్ డే అనమాట, వినాయక చవితిలో ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే పిల్లలకి ఆ ఈవినింగ్ అయితే సరస్వతి పూజ అనేది ఏర్పాటు చేసుకున్నాము. సరస్వతి పూజ కోసం అనేసి పిల్లలందరికీ కూడా ఇక్కడ బుక్స్ అట్లానే గోల్డ్ కోటెడ్తో ఉన్న లక్ష్మీదేవి కాయిన్స్ అయితే తీసుకున్నారండి పిల్లలందరికీ కూడా. ఇక్కడ ఆ కాయిన్తోనే ఇక్కడ పూజ అంతా కూడా చేస్తున్నారనమాట. కొత్తగా బుక్స్ ఇచ్చారు కదా, వాటిల్లో అయితే పంతులు గారు ఏం చెప్తే అదంతా రాస్తూ ఉన్నారు. ఇక్కడ మా వాళ్ళకి తెలుగు అంటే కొంచెం వీక్ లేండి, అందుకే ఇంగ్లీష్లో రాస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అండి, ఇంకా ఫిఫ్త్ డే కదా, వినాయకుడిని సాగనంపే టైం వచ్చింది. ఇంకా ఆ మధ్యాహ్నం అయితే మేము మా అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ కూడా లంచ్ అనేది ఏర్పాటు చేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఇలాగా అన్నదానం చేద్దాము అన్నట్లు అనుకున్నాము. సరే ఇప్పుడే చేద్దాం అనేసి అయితే మేము ఇంకా వినాయక చవితి రోజు లాస్ట్ డే అయితే ఇంకా మా అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ కూడా లంచ్ అనేది ఏర్పాటు చేసామన్నమాట. ఇక్కడ సింపుల్గానే లేండి, మరి అంత హెవీ కాకుండా, ఎలాగో ఎన్వీలో ఏమీ ఉండవు కదా, సింపుల్గా అయితే ఇక్కడ క్యాటరింగ్ ఇచ్చేసాము. ఇక్కడ కర్రీస్ అవన్నీ కూడా పన్నీర్ కర్రీ, అట్లానే గుత్తు వంకాయ అనుకుంటా అండి, సంథింగ్ గుత్తు వంకాయ, అలానే పప్పు, పొటాటో చిప్స్, అట్లానే సాంబార్, స్వీట్ వచ్చి మనకి బూరి, పులిహోర, అట్లానే బిర్యానీ. ఇవన్నీ కూడా ముందుగా మనం దేవుడికైతే పెట్టాలి కదా. ఉల్లిపాయ వేయని కర్రీస్ అలానే పులిహోర అవన్నీ కూడా నేను ఇక్కడ దేవుడికైతే నైవేద్యం పెడుతున్నానండి. ఫస్ట్ దేవుడికి పెట్టిన తర్వాతే కదా మనం కూడా తినేది. ఇక్కడైతే అదే విధంగా ఉల్లిపాయ ఏవి కలపలేదు, అవన్నీ కూడా వేయించి ఇక్కడ స్వామివారికి అయితే నివేదిస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నిజంగా ఆ ఫిఫ్త్ డే మార్నింగ్ కూడా మనకి పంతులు గారు వచ్చి పూజ అనేది చేస్తూ ఉంటారు కదండి. ఆ పూజ చేసినప్పుడు వినాయకుడిని ఒక 3 సార్లు అట్లాగా కిందికి పైకి కదపమంటారు అనమాట. అంటే ఇంకా కదిపించేసినట్టు అనమాట వినాయకుడిని. అలాగా కదిపించమన్నప్పుడు మా హస్బెండ్ వేరే వాళ్ళు ఎవరో అలాగా చేస్తున్నారు, మేము పక్కనే ఉన్నాను. కానీ అలా కదిపిస్తూ ఉంటే నాకు ఏమో ఏదో తెలియని ఫీలింగ్ అనిపించింది వినాయకుడిని చూడగానే. నాకు ఇన్కేస్ ఇప్పుడు కూడా ఈ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నిజంగా ఏదో తెలియని ఫీలింగ్, మళ్ళీ ఈ డేస్ 1 ఇయర్ వరకు రావు అన్న ఫీలింగ్ అన్నమాట. మనం ఎంత అనుకున్నా కానీ ఇలాంటివనేవి తప్పవు కదా, వినాయకుడు వస్తాడు. అట్లానే ఉన్నన్ని రోజులు హ్యాపీగా అట్లా ఉంటాము. వెళ్ళిన తర్వాత ఇంకా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ, అట్లానే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయండి. ఇలాగా వచ్చి కలుద్దామన్నా కూడా ఎవరికి అవ్వదు. ఒకరు ఇద్దరు వచ్చినా కానీ అందరికైతే అవ్వదు కదా. ఏదైనా అకేషన్ ఉండి ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉంది అంటే అందరూ వస్తారు తప్పకుండా. ఇంకా అక్కడ అదే విధంగా అయితే మధ్యాహ్నం అంతా కూడా లంచ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే మేము 5:30 6 నుంచి అట్లా ఇంకా స్టార్ట్ చేసామన్నమాట వినాయకుడి పూజ, నిమజ్జనం సంబంధించిన ఏర్పాట్లు అవన్నీ కూడా. ఇక్కడ అదే విధంగా ఇక్కడ అందరం సరదాగా రిబ్బన్స్ అనేవి కట్టుకుంటూ ఉన్నామన్నమాట. వినాయకుడి నిమజ్జనం కదా, ఈ మాత్రం ఉండకపోతే ఎట్లా చెప్పండి. ఇక్కడైతే అదే విధంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా తలకి కట్టుకుని ఉన్నారు. ఇక్కడ వినాయకుడికి రథం కూడా రెడీ అయిపోయింది. వ్యాన్ మీద అయితే ఊరేగిస్తూ ఉన్నారండి. ఇక్కడ పిల్లల్ని అయితే చూస్తూ ఉన్నారు కదా, అందరూ సరదాగా హ్యాపీగా ఈ 5 రోజులు కూడా చాలా బాగా గడిచాయి అన్నమాట. ఎలా గడిచినాయో మళ్ళీ ఎప్పుడు వస్తాయో అన్నమాట ఈ రోజులు అయితే మాత్రం. చక్కగా ఒక 9 డేస్ 11 డేస్ ఉంటే బాగుండు అనిపించింది నాకు కూడా. ఇంకా ఎవరు వర్క్స్ వాళ్ళకు ఉంటూ ఉంటాయి కదండి, అలా అన్ని రోజులు కూడా ఉంచలేము. అన్నీ బాగుంటే నెక్స్ట్ ఇయర్ చూద్దాము. ఇంకా ఇదైతే మాత్రం ఇంకా కలర్స్ అయితే స్టార్ట్ చేశారండి. ఫస్ట్ ఫస్ట్ కలర్స్ రాసేస్తారన్నమాట, చూస్తూ ఉన్నారు కదా. ఇంక చిన్నోళ్ళు లేదు పెద్దవాళ్ళు లేదు, అందరికీ కలర్స్ రాస్తూనే ఉంటారు. నేను అందుకనేసే కొంచెం ప్లానెడ్గా డ్రెస్ అనేది చేంజ్ చేసేసాను. మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ వేసిన డ్రెస్సే వేసుకుందాం అనుకున్నాను, కానీ అది కొంచెం కొత్త డ్రెస్, అలానే వైట్ కలర్ కదా, కొంచెం కలర్ అయితే ఇబ్బందిగా ఉంటుందనేసి నేను ఇంక ఈ బ్లాక్ కలర్ డ్రెస్ అయితే వేసుకున్నాను. బ్లాక్ కలర్ కాబట్టి మనకి ఎంత రాసినా కనిపించదు, పాడైనా కానీ ఇబ్బంది ఉండదు కదా అన్న ఉద్దేశంతో ప్లాన్డ్గానే డ్రెస్ వేసుకున్నాను అనమాట ఇక్కడ. ఇంకా అదే విధంగా ఇంకా చున్నీకి వీటికి వాటికి మొత్తం అన్నీ కూడా బామేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఒకళ్ళకొకరు ఒకళ్ళకొకరు రాసుకుంటూనే ఉంటారు. మగవాళ్ళకి మగవాళ్ళు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు, పిల్లలకి పిల్లలు, అలా ఇక్కడ చూస్తున్నారు కదా. అవతారం మూవీలో సేమ్ అట్లా, అవతారం మూవీలో చూసుంటారు కదా, సేమ్ అట్లానే కలర్ అదంతా కూడా. ఇక్కడైతే అదే విధంగా పిల్లలకు కూడా సరదాగా రిబ్బన్స్ అవన్నీ కూడా కట్టించేసి వాళ్ళనైతే వ్యాన్ ఎక్కిచ్చేసామండి. చిన్నపిల్లలందరూ కూడా వ్యాన్ ఎక్కేసి సరదాగా కూర్చొని చూస్తూ ఉన్నారనమాట.
ఇక్కడైతే మనకి వినాయకుడికి లడ్డూ పెడతారు కదా, లడ్డూకి సంబంధించి పాట అనేది జరుగుతూ ఉందన్నమాట. లడ్డూ పాట అనేది, లడ్డూ అనేది వీళ్ళు ఇక్కడ ఆరెంజ్ కలర్, సారీ ఎల్లో కలరు అలానే రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు పాడుకున్నారండి. వాళ్ళు పాడుకున్నా కానీ ప్రసాదం అనేది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ అయితే అదే విధంగా అదే ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా వినాయకుడిని అయితే కదిపేస్తూ ఉన్నారండి. ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తున్నారు పంతులు గారు. హారతి ఇచ్చేసి ఇంకా వినాయకుడిని అయితే సాగనంపాలి. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నాకు ఏదో తెలియని ఫీలింగ్ నిజంగా. నాకు ఏంటంటే ఇలా సరదాగా అందరితో స్పెండ్ చేయడము, సరదాగా ఆడుకోవడము, ఏదైనా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇష్టం అండి నాకు. అందుకనే నేను నార్మల్గా ఏంటంటే నైట్ టైం త్వరగా పడుకుండిపోతాము, కానీ ఇలాంటి టైంలో ఎంత లేట్ అయినా పర్వాలేదులే, ఇలాంటి డేస్ అనేవి ప్రతిరోజు చేసుకోలేం కదా, చేసుకున్నప్పుడే వాటిని ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో నేను లేట్ అయినా కానీ నైట్ టైం అయితే నేను కొంచెం ఈ టైం అనేది స్పెండ్ చేస్తానండి అందరితోనూ కూడా. పడుకునేది ఎప్పుడు పడుకునేదే కదా, మనం ఖాళీ ఉన్నంతసేపు పడుకుంటూనే ఉంటాము. ఇవి ఏంటంటే అందరూ ఉన్నప్పుడే సరదాగా ఎంజాయ్ చేయాలి కదా అన్న ఉద్దేశంతో నేను టైం లేట్ అయినా కానీ ఆ 5 డేస్ కూడా 11, 12 అట్లాగా అయిపోయేది. అయినా కానీ నేను మళ్ళీ ఆ నెక్స్ట్ డే మార్నింగే 5కి లేచేసి ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకుని కిందకి కూడా వచ్చేసేదాన్ని. ఏమో అప్పుడు ఎనర్జీ నిజంగా వినాయకుడే ఇచ్చేవాడా ఏంటో తెలియదు కానీ నిజంగా నిద్ర లేకపోయినా కానీ మాకు అంత అలసటగా ఏమీ అనిపించేది కాదు. ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదండి వినాయకుడిని అయితే ఇంకా వెహికల్ కూడా ఎక్కించేశారనమాట. ఇంకా డీజిల్ మొదలుపెట్టి ఇవన్నీ మొదలుపెట్టి ఇంకా పిల్లల డాన్స్లో, పెద్దవాళ్ళ డాన్స్లో ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తూ ఉంటాను నేను. ఇక్కడైతే పిల్లలు చాక్లెట్స్ తింటూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పిల్లలకి ఎనర్జీ కోసం అనేసి ఎవరో చాక్లెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారండి ఇక్కడ. అవే చాక్లెట్స్ అయితే తింటూ ఉన్నారన్నమాట. ఇక్కడైతే ఇంకా దేవుడికి హారతి అయితే ఇచ్చేసి గుమ్మడికాయ కొట్టేస్తాము. గుమ్మడికాయ కొట్టిన తర్వాత అపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా టెంకాయలు అయితే కొట్టాలండి వినాయకుడు వెళ్ళే ముందు. అదేవిధంగా అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇన్ కేస్ వాచ్మెన్ వాళ్ళతో సహా కూడా అందరూ టెంకాయలు అయితే కొట్టిన తర్వాత స్వామివారిని పంపిస్తామన్నమాట. ఇక్కడ అయితే అదేవిధంగా హారతి అనేది ఇచ్చేస్తూ ఉన్నాము. దిష్టి తీసిన తర్వాత దిష్టి గుమ్మడికాయ అంతా కూడా కొట్టేసి దేవుణ్ణి సాగనంపిస్తూ ఉన్నామండి. ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదా.
ఒక పక్కన సరదాగాను, ఒక పక్కన కొంచెం ఏదో తెలియని ఫీలింగ్ అనమాట నాకైతే. కానీ ఏదేమైనా కానీ ఆ ఫార్మాలిటీ అనేది చెయ్యాలి కదా, తప్పదు. ఇంకా మనం చేసేదేమీ లేదండి. వచ్చే నెక్స్ట్ ఇయర్ అయినా త్వరగా రావాలి, ఎక్కువ రోజులు ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే దిష్టి అదంతా అయిపోయిన తర్వాత అందరూ కూడా టెంకాయలు కొట్టేశారండి. కొట్టిన తర్వాత అయితే ఇంకా వినాయకుడిని చూస్తున్నారు కదా, అందరూ కొట్టారు టెంకాయలు అనేటివి. ఇంక వినాయకుడికి అయితే ఎదురొచ్చేసాను నేను. ఎదురొచ్చి వినాయకుడికి దండం పెట్టుకుంటున్నాను అనమాట, వచ్చే సంవత్సరం త్వరగా వచ్చేసాయి అనేసి. ఇక్కడ నిజంగా ఆ రోజైతే చాలా ఫీల్ అయ్యాను. కానీ ఎవరికి కనిపించను అనమాట ఫీల్ అయినా కానీ. ఇక్కడ దేవుడు వెళ్తూ ఉన్నాడండి. ఇంకా మా డీజేలు కానీ, సాంగ్స్ కానీ, డాన్సెస్ కానీ అవన్నీ పిచ్చ పిచ్చగా చేశారనమాట అందరూ కూడా, పెద్దవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా. నాకేంటంటే ఈ డీజేస్ పెట్టినప్పుడు, సాంగ్స్ పెట్టినప్పుడు అలాంటప్పుడు తెలియని ఊపు వచ్చేస్తుంది. నాకు బేసిక్గానే మ్యూజిక్ సాంగ్స్, ఈ సౌండ్స్ అలాంటివన్నీ కూడా చాలా ఇష్టం అన్నమాట. నేను నార్మల్గానే వర్క్ చేసుకునేటప్పుడు కూడా మ్యూజిక్ పెట్టుకుని అలా వర్క్ చేసుకుంటాను ఉంటూ ఉంటాను. అలాంటిది ఇంత ఇంత డీజేస్ పెట్టి ఇంత పెద్ద పెద్ద సౌండ్స్ పెడితే అస్సలే ఆగదు. కానీ నాకు అసలు డాన్స్ రాదులేండి, మీరు అందరూ భయపడద్దు ఇప్పుడు అరచకం చూడాలా అనేసి. ఇక్కడైతే పిల్లలు వేస్తూ ఉన్నారు కదండి, వాళ్ళైతే డాన్స్ చాలా బాగా వేసింది. పాప అయితే వైట్ డ్రెస్ వేసుకున్న పాప చాలా బాగా వేసింది అనమాట. నేనైతే ఆ సాంగ్ ఏంటనేది చెప్పను, మీరందరూ నాకు తెలిసి
తెలివైన వాళ్ళే ఉంటారు అనుకుంటున్నాను.
ఆ సాంగ్ ఏంటో గెస్ చేసి కింద కామెంట్ చేయండి. ఆ అమ్మాయి డాన్స్ వేస్తుంది కదా, ఆ సాంగ్ ఏంటో గెస్ చేయండి. ఇంకో అంకుల్ వేస్తున్నారు కదా, ఆ సాంగ్ అనమాట. గెస్ చేయండి, చూద్దాం ఎంతమంది గెస్ చేస్తున్నారో. ఇక్కడైతే అదే విధంగా అందరూ కూడా పాపం సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నా సిచ్యువేషన్ ఏంటి అంటే అక్కడ మనకి రేసు గుర్రం మూవీలోనూ శృతి హాసన్ గారు భయపడతారు కదా, ఎవరికి కనిపించకుండా భయపడతారు, అదే అనమాట సేమ్. నేను ఆ సాంగ్ ఆ మ్యూజిక్కి డాన్స్ వేసేస్తాను, నేను లోపల వేస్తాను అనమాట, ఎవరికి కనిపించకుండా అయితే డాన్స్ వేస్తూ ఉంటాను. ఇంకా అదే విధంగా మనకి డాన్స్లు అవి ఏమీ రావు కాబట్టి వచ్చిన వాళ్ళు వేస్తూ ఉన్నారు ఇక్కడ. అవి వేసిన వాళ్ళైనా ఎంకరేజ్ చేయాలి కదా, అందుకోసమని క్లాప్స్ అయితే కొడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం మేమైతే ఇక్కడ అందరం కూడా. వైట్ డ్రెస్ వేసుకున్న పాప అయితే చాలా బాగా వేసింది. ఈ తిను గౌతమి కూడా చాలా బాగా వేసిందండి. ఇక్కడ అయితే బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా నిమజ్జనం అదంతా అయ్యేసరికి ఆ రోజు మాకు 10, 10:30 అట్లా అయిందనమాట. అయిన తర్వాత మాకు మధ్యాహ్నం లంచ్ అదంతా కూడా మిగిలిపోయింది. కొంచెం మిగిలిపోయి ఉండడం వల్ల మా అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ కూడా నైట్ కూడా సరిపోయింది. ఇంకా అందరూ కూడా ఈ నిమజ్జనం అదంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకొని మేము ఇంకెళ్ళి పడుకునేసరికి ఆ రోజు 1 12:30 1 అట్లా అయిందండి. ఇంకా మా హ్యాపీనెస్ అట్లనే ఈ వినాయక చవితి యొక్క వ్లాగ్స్ అనేవి ఈ వ్లాగ్తో కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ ఇంకా అన్నీ కూడా నా డైలీ రొటీను అట్లనే కుకింగ్ వీడియోస్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. చూస్తూ ఉండండి ఇవన్నీ కూడా. ఇక్కడైతే యూత్ అనమాట అందరూ, వాళ్ళందరూ కూడా డాన్స్ చేస్తూ ఉన్నారు సరదాగా. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అట్లనే ఆ సాంగ్ ఏంటన్నది గెస్ చేసి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి ట్రెండింగ్ సాంగే, గెస్ చేస్తారని అనుకుంటున్నా స్టెప్ చూసి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మనం. అంతవరకు బాయ్, నమస్తే.